పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం వన్నెపూడిలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మపై కొత్తగా జనసేన పార్టీలోకి జాయిన్ అయిన కొంతమంది దాడికి పాల్పడ్డారు. వర్మ కారుపై దాడి చేసి అద్దాలు పగలగొట్టారు. ఇలాంటి పిరికి పంద చర్యలకు భయపడేది లేదని వర్మ స్పష్టం చేశారు. టీడీపీ నాయకులు మాట్లాడుతూ వన్నెపూడి వైసీపీ సర్పంచ్ కందా సుబ్రహ్మణ్యం వద్దకు మాజీ ఎమ్మెల్యే వర్మ వెళ్లి తిరిగి వస్తున్నప్పుడు జన సైనికుల వాహనాన్ని అడ్డగించి ఇటుకలు, సీసాలు, గుణపాలతో దాడి చేశారని అన్నారు. వర్మ ప్రయాణిస్తున్న కారు అద్దాలు మొత్తం పగిలిపోయాయి. అనంతరం గొల్లప్రోలు గెస్ట్ హౌస్లో వర్మ మీడియాతో మాట్లాడుతూ నియమ నిబద్ధతల గురించి నాయకుడు పవన్ కళ్యాణ్ అని ఆయనను ఎమ్మెల్యేగా గెలిపించుకోవడం చాలా ఆనందదాయకమని, అటువంటి నాయకుడు ఉన్న చోట ఇటువంటి దాడులు జరగడం చాలా బాధాకరమన్నారు. టీడీపీకి జనసేనకు ఎటువంటి విభేదాలు లేవని, ఇలాంటి సంఘటనలు పార్టీకి చెడ్డ పేరు తెచ్చేందుకే కొంతమంది వెనుక ఉండి ఇటువంటి వాటిని చేయిస్తున్నారని, దీనిపై తాను ఖచ్చితంగా స్పందించి తీరుతానని, వారు తర్వాత తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని అన్నారు. గొల్లప్రోలు పోలీస్ స్టేషన్ ఎదుట టీడీపీ కార్యకర్తలు బైఠాయించి కంప్లైంట్ తీసుకుని దోషుల్ని వెంటనే శిక్షించాలని నినాదాలు చేశారు.
పవన్ కళ్యాణ్ గారు లాంటి సభ్యత పద్ధతి ఉన్న మనిషి దగ్గర ఎలక్షన్ చేసినందుకు గర్వంగా ఉన్నాం. ఆయన దగ్గర నుంచి కానీ రెండు వేల తొమ్మిది జనసేన పార్టీ దగ్గర నుంచి కానీ మాకు ఏ విధమైన ఇబ్బందులు లేవు. మేము ఎప్పుడు కూడా కలిసికట్టుగా ఒకే కుటుంబంలాగా మొన్న ఎలక్షన్ చేసాం, అటు పనిచేసుకున్నాం. ఏదైతే తెలుగుదేశం పార్టీ నుంచి ఐదు నెలలు ఆరు నెలల ముందు వెళ్ళిన ఇరవై ఇరవై ఐదు మంది జనం ఉన్నారో వారిని స్థానిక ఎంపీ వైసీపీ పార్టీ అని చెప్పి పార్టీలో జాయిన్ చేసుకుని ఉండడం జరిగింది. వాళ్ళే ఈ దాడి చేశారు మణిపూర్లో. వాళ్ళు దాడి చేశారు, చాలా దారుణంగా దాడి చేశారు. అందులో మా కారులో మండల పార్టీ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, ఎక్స్ జడ్పీటీసీ ప్రసాద్ గారు ఉన్నారు, ఇంకో ఎక్స్ జడ్పీటీసీ బర్లప్పారావు ఉన్నారు, ఇంకో ఆయన ఎక్స్ ప్రెసిడెంట్ నాగు ఉన్నారు, ఇంకో ఆయన పార్టీ ప్రెసిడెంట్ శివ ఉన్నాడు. ఎంతమంది ఉండగా సడన్గా సీసాలు, ఇటుక బెడ్లు. ఇది మండలంలో ఒక ప్రాక్టీస్ అయిపోయింది. ఇది వరకు సాయి ధర్మతేజ్ గారి మీద కూడా ఇదే దాడి చేశారు. వాళ్ళు ఉండగా దాడి జరిగి దెబ్బలు తగిలితే వాళ్ళు వెళ్ళిపోయాక దాడి జరిగింది అన్నారు. సరే, ఇదంతా కాంట్రవర్సీ ఎందుకని మేము మాట్లాడుకుంటున్నాం. ఇది నన్ను చంపడానికి కుట్ర జరిగింది.